థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి హోమియోకేర్ ఇంటర్నేషనల్.
ఏపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థలో ఓ వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది. మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ పేరుతో టీచర్లను, పేరెంట్స్ ని ఒకే వేదికపైకి తెచ్చింది. అదే సమయంలో ప్రభుత్వ నేతలను అందులో భాగస్వామ్యం చేసింది. ఏపీ సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా బాపట్లలో ఈ కార్యక్రమంలో పాల్గొంటే deputy C M Pawan Kalyan Y C P అడ్డగా పిలిచే కడపలో పాల్గొన్నారు. సాధారణంగా పేరెంట్స్ మీటింగ్ అంటే ప్రైవేట్ స్కూల్స్ ఏ గుర్తుకు వస్తాయి. ప్రభుత్వ స్కూళ్లలో ఇలాంటి కార్యక్రమాలు జరగవు. కేవలం పిల్లలు తప్పు చేసినప్పుడు, చదవనప్పుడు టీచర్స్ పేరెంట్స్కి కబురు పెడతారు. ఏపీ ప్రభుత్వం కొత్తగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ నిర్వహించింది. అన్ని జిల్లాలలో ఈ మీటింగ్ జరిగింది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్వయంగా బాపట్లలో ఈ కార్యక్రమంలో పాల్గొంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కడపలో పాల్గొన్నారు. తొలుత కడప ఎయిర్పోర్ట్లో పవన్ కి ఘన స్వాగతం పలికారు అక్కడి నేతలు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కు అక్కడ ఓ పోలీస్ జాగిలం సైతం స్వాగతం పలికింది. పవన్ కళ్యాణ్ కు ఆ కుక్క షేక్ హ్యాండ్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ నవ్వుతూ ఆ శునకానికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. దీంతో ఈ ఫోటో వైరల్ గా మారింది. పవన్ ఫ్యాన్స్ ఈ ఫోటో తెగ షేర్ చేస్తున్నారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాత్మా గాంధీ బ్లాకు ఆరవ తరగతి సి సెక్షన్ విద్యార్థులతో పవన్ కళ్యాణ్ ముచ్చటించారు. ప్రతి బెంచ్ దగ్గరికి వెళ్లి విద్యార్థులను ఆప్యాయంగా పేర్లు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కరచాలనం చేశారు. చంద్రిక అనే విద్యార్థి వేసిన పవన్ కళ్యాణ్ పెన్సిల్ ఆర్ట్ను ఆయనకు అందజేయగా దానిపై సంతకం చేసి విద్యార్థికి ఇచ్చారు. పింగళి వెంకయ్య బ్లాక్ ఎనిమిదవ తరగతి డి సెక్షన్ నందు విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం పదవ తరగతి బి సెక్షన్ విద్యార్థులు తయారు చేసిన రైల్వే రోప్ ఎలివేటర్ ప్రాజెక్టును పవన్ ఆసక్తిగా తిలకించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్లాక్ పదవ తరగతి డి సెక్షన్ విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. క్లాస్ రూమ్లో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారని టీచర్స్ను అడిగి తెలుసుకున్నారు. గేమ్స్లో రాణిస్తున్న విద్యార్థులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అయితే విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సైతం పవన్ను చూసి ఉత్సాహంతో ఆయన ఆటోగ్రాఫ్ తీసుకునేందుకు ఎగబడ్డారు. అదేవిధంగా తరగతి గది బయట నుంచి జై పవన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు, కేకలు వినిపించడంతో ఆయన తరగతి గదిలో కూర్చోలేక బయటకు వెళ్లారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల తల్లిదండ్రులు వేసిన రంగోలీ ముగ్గులను ఆయన పరిశీలించి వారితో సెల్ఫీలు దిగారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్ బోర్డు నందు సంతకం చేశారు. గత కొంతకాలంగా సినిమాలను పక్కన పెట్టి రాజకీయాలతో ప్రజాసేవలో బిజీ అయిపోయిన పవన్ ఇలా కొంత సమయం పిల్లలతో కలిసిపోయి పవన్ మావయ్య అనిపించుకున్నారు.
పాఠశాలల రూపురేఖలు మార్చడానికి వేలాది కోట్లు ఖర్చు చేశామని చెప్పుకునే జగన్ మావయ్య గాని, తమ హయాంలో వేలాది పాఠశాలలు కొత్త రూపు సంతరించుకుంటున్నాయని చెప్పే వైసీపీ నాయకులు గాని ఇలా విద్యార్థులతో మమేకమైంది లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలే అయినప్పటికీ విద్యార్థుల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల తమకి ఉన్న చిత్తశుద్ధిని చెప్తూ పేరెంట్స్ టీచర్స్ మీట్ పేరుతో పాఠశాలలో పండుగ వాతావరణాన్ని తెచ్చింది. దీన్ని మంచి పరిణామంగా చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.